గ్రూప్ 1 విషయంలో పట చాలా తప్పిదాలు చేసిందని చెప్పి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అసలు నిబంధనలకు విరుద్ధంగా, నోటిఫికేషన్ విరుద్ధంగా ఇవాళ ఫలితాలు ఎగ్జామ్ పెట్టడం కానీ ఫలితాలు విడుదల చేయడం కానీ ఇవన్నీ తప్పిదాలని చెప్పి హైకోర్టు చెప్పినాక కూడా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇంకా బుద్ధి రాదా, ఈ ప్రభుత్వానికి బుద్ధి రాదని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకు మీరు భేషజాలబోతున్నారు? డివిజన్ బెంచ్కి పోవాల్సిన అవసరం మీకు ఎందుకు? ఆ నిరుద్యోగుల జీవితాలతో ఆటలు ఆడుకుంటారా? ఎన్ని సంవత్సరాలు ఆటలు ఆడుకుంటారు? ఏళ్ళ కొద్ది విద్యార్థులు గ్రూప్ 1 కోసం రాసుకుంటూనే ఉండాలా? ఇప్పటికి ఇదేనా? ప్రాపర్గా కండక్ట్ చేయలేరా? కండక్ట్ చేయకపోతే చెప్పండి, యూపీఎస్సీకి రాయండి, మేము చేయలేము, రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మేము కండక్ట్ చేయాలని చెప్పే ఆ పనైనా చేయండి. ఒక దిక్కు విద్యార్థి సంఘాలు, విద్యార్థులందరూ కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మొరపెట్టుకొని ప్రాపర్ ఎగ్జామ్ నిర్వహించండి. గతంలో జీవో నెంబర్ 55 ఉండే ఆ నోటిఫికేషన్ ప్రకారమే మీరు ఎగ్జామ్ కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవిస్తే దాన్ని వైలేట్ చేస్తూ తీసేస్తూ 29 తీసుకొచ్చి ఇవాళ విద్యార్థుల నెత్తిన కూర్చున్న ఇవాళ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్.